శ్రీమాత్రే నమః. ఇవి మీ కలలోకొస్తున్నాయా? అయితే ధనవంతులవ్వడం ఖాయం. మనకి ధనవంతులు అవుతున్నామనే సూచనలు ఇవ్వడానికి మన కలలో కనిపించాల్సిన వస్తువులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్తే మన జీవితానికి సంబంధం లేని విషయాలు కొన్ని తరచుగా మనకు కలలో వస్తూ ఆశ్చర్యపరుస్తాయి. అలాంటి అరుదైన కలలలో కొన్ని సూచనలు ఉన్నాయి. అదేవిధంగా తాబేలు కల వస్తే మీరు త్వరలో ధనవంతులు అవుతారని సూచిస్తుంది. అవును, తాబేళ్లు కలలలో చాలా అరుదుగా కనిపిస్తాయి. వాస్తు మరియు జ్యోతిష శాస్త్రంలో వీటిని ప్రత్యేకంగా పరిగణిస్తారు. కూర్మావతారంలో విష్ణువు తాబేలు అవతారం ఎత్తిన సంగతి తెలిసిందే. అలాగే ఫెంగ్షుయ్ వాస్తులో తాబేలు విగ్రహాలను ఇంట్లో ఉంచుకోవడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని చెప్తుంటారు. అందుకే చాలామంది తాబేళ్లను గౌరవిస్తూ పూజిస్తారు. అలాంటి పవిత్రమైన తాబేలు మీ కలలో కనిపిస్తే త్వరలో మీ అదృష్టం మారుతుందని అర్థమట. కలలో తాబేలు కనిపిస్తే దాని అర్థం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటిది తాబేలు. మీ కలలో తాబేలు నీటిలో ఈదుతున్నట్లు కనిపిస్తే అది మీ జీవితానికి చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. మీ మనస్సుకు అనుగుణంగా జీవితాన్ని గడుపుతున్నారని అర్థం. మీరు అనుకున్నది సాధిస్తారని అర్థం. అలాంటి కల మీ నైతికతను చూపుతుంది. ఈ కల భవిష్యత్ మీరు చేసే పనిలో మరింత కష్టపడవలసి ఉంటుందని కూడా సూచిస్తుంది. అందులో రెండవది, మీరు చాలా తాబేళ్లను చూస్తే. కలలో చాలా తాబేళ్లను చూడడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. అలాంటి కల ఏదైనా సమీప భవిష్యత్తులో మీ ఇంటికి ఆనందాన్ని తెస్తుంది. ఆనందం రాకతో మీ కుటుంబ సభ్యులందరూ కలిసి జీవిస్తారని అర్థమట. ఈ కల మీ ఏకాగ్రతను కూడా చూపుతుంది. అందులో మూడవది తాబేలు ఇంటికి రావడం. మీ కలలో తాబేలు ఇంట్లోకి ప్రవేశించడం చూస్తే మీకు త్వరలో చాలా డబ్బు వస్తుందని అర్థం. ఇదొక్కటే కాదు, త్వరలో మీరు డబ్బును తిరిగి పొందే సంకేతాలు ఉంటాయట. అందులో నాలుగవది కలలో తాబేలుకు ఆహారం ఇవ్వడం. మీకు కలలో ఆహారం తింటున్న తాబేలు కనిపిస్తే రాబోయే కాలంలో మీరు డబ్బు సంపాదించబోతున్నారని అర్థం. అంటే లక్ష్మీదేవి మీతో చాలా సంతోషంగా ఉంటుంది మరియు మీకు జీవితాంతం డబ్బుకు లోటు ఉండదు. మీ కలలో తాబేలు పోరాడుతున్నట్లు మీరు చూస్తే భవిష్యత్తులో మీరు డబ్బు కొరతను ఎదుర్కోవాల్సి ఉంటుందని అర్థం. ఈ కల మీకు డబ్బు కొరత ఉందని మరియు డబ్బు లేకపోవడం వల్ల మీరు పేదరికాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుందని సూచిస్తుంది. అందులో ఐదవది కలలో తాబేలును వెంబడించటం. మీ కలలో తాబేలును మీరు వెంబడించడం చూడడం అంటే మీరు కొన్ని అరిష్ట సంకేతాలను పొందబోతున్నారని అర్థం. ఈ కల కంటే కొన్ని ఇబ్బందులు మిమ్మల్ని చాలా కాలంగా బాధిస్తున్నాయని అర్థం. కానీ మీరు ఎవరికీ చెప్పలేరు. అలాగే మీరు కలలో తాబేలు కరవడం చూసినట్లయితే అది మంచి కలగా పరిగణించబడుతుంది. అంటే మీరు భవిష్యత్తులో ఆర్థిక నష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉండదని అర్థం. అందులో ఆరవది ఒక జత తాబేళ్లు. కలలో ఒక జత తాబేళ్లను చూడడం చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇది సంతోషకరమైన విజయవంతమైన వైవాహిక జీవితాన్ని సూచిస్తుంది. వివాహితుడు అలాంటి కలని చూసినట్లయితే వారు త్వరలో